Hello friends, welcome back to our channel. దేశీయ వాహన తయారీ దిగ్గజం మహీంద్రా అండ్ మహీంద్రా మార్కెట్లో బొలెరో నియో ప్లస్ లాంచ్ చేసింది. మహీంద్రా కంపెనీ లాంచ్ చేసిన కొత్త బొలెరో ప్లస్ యొక్క entry level P four trim ధర పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షలు కాగా టాప్ స్పెక్ పీ టెన్ ధర పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు. నియో ప్లస్ అనేది సబ్ కాంపాక్ట్ బొలెరో నియో యొక్క మూడు వరుసల నైన్ సీటర్ వెర్షన్. ఇది దాని స్టాండర్డ్ మోడల్ మాదిరిగానే అదే డిజైన్ పొందుతోంది. కంపెనీ లాంచ్ చేసిన ఈ కొత్త కారు ధర ఎంత, డిజైన్ ఎలా ఉంది, ఫీచర్స్ ఏంటి అనే వివరాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మహీంద్రా బొలెరో నియో ప్లస్ కొత్త fog lamp housing, bull bar మాదిరిగా ఉండే design element, sixteen inches alloy వీల్స్తో రానుంది. బొలెరో నియో ప్లస్ పొడవు నాలుగు వేల నాలుగు వందల మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. ఇది సాధారణ బొలెరో నియో కంటే కూడా నాలుగు వందల ఐదు మిల్లీమీటర్లు ఎక్కువ పొడవు ఉంటుంది. అయితే వీల్ బేస్ మునుపటి మోడల్ అయితే వీల్ బేస్ మునుపటి మోడల్ మాదిరిగానే ఉంటుంది. కొత్త మహీంద్రా బొలెరో నియో ప్లస్ కార్ యొక్క rear door rear door panel కొత్తగా ఉన్నాయి. వెనుక భాగంలో పెద్ద రియర్ క్వార్టర్ గ్లాస్, పెద్ద ర్యాప్ రౌండ్ టైల్ ల్యాంప్ వంటి వాటిని కూడా ఇక్కడ గమనించవచ్చు. వెనుక భాగంలో X shape space wheel cover చూడొచ్చు. మొత్తం మీద ఇది మంచి డిజైన్ పొందుతోందని స్పష్టంగా అర్థమవుతోంది. మహీంద్రా బొలెరో నియో ప్లస్ ఫీచర్స్ విషయానికి వస్తే ఈ కార్ యొక్క డాష్ బోర్డ్లో చెప్పుకోదగ్గ పెద్ద మార్పు లేదని తెలుస్తోంది. ఇందులో nine inches touch screen infotainment system, కొత్త స్టీరింగ్ వీల్ మరియు రివైజ్డ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వంటివి ఇందులో ఉన్నాయి. ఇది మూడు వరుసల సెటప్ పొంది ఉంటుంది. చివరి వరుసలో ఉన్న సీట్లు రెండు వైపులా ఉంటాయి. ఇవి మాత్రమే కాకుండా electrically adjustable wing mirrors, height adjustable driver seat, six speaker sound system, ముందు మరియు వెనుక power windows, manual A C, front seat arm రెస్ట్లు మొదలైనవి ఉన్నాయి. ఈబీడీ, ఐసోఫిక్స్ మౌంట్స్ వంటి సేఫ్టీ ఫీచర్స్ పొందుతోంది. కొత్త బొలెరో నియో ప్లస్ యొక్క పవర్ ట్రైన్ విషయానికి వస్తే ఇందులో two point two litre mHawk diesel engine ఉంది. ఇది వన్ ట్వంటీ హార్స్ పవర్ మరియు two eighty newton metre torque అందిస్తోంది. Engine six speed manual gear box option పొందుతోంది. ఈ కార్ లాడర్ ఫ్రేమ్ చాసిస్ ఆధారంగా రూపొందించబడి ఉంటుంది. అయితే Bolero Neo one point five litre diesel ఇంజిన్తో రానుంది. మరోవైపు ఆటోమొబైల్ ప్రపంచంలో ఎంతగానో ఎదురు చూస్తున్న మహీంద్రా కొత్త ఎలక్ట్రిక్ కార్లు వచ్చేశాయి. సరికొత్త X U V nine E, B E six E కార్లు లాంచ్ అయ్యాయి. చెన్నైలో జరిగిన అన్లిమిట్ ఇండియా గ్లోబల్ సమ్మిట్లో మహీంద్రా వీటిని ప్రవేశపెట్టింది. పరిజ్ఞానం, పనితీరుతో X U V nine E, B E six E చాలా మందిని ఆకర్షిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి చివరి నాటికి లేదా రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి డెలివరీలు ప్రారంభమవుతాయని మహీంద్రా తెలిపింది. ఈ రెండు ఈ రెండు కొత్త ఎలక్ట్రిక్ కార్లు కూపే లాంటి రూఫ్ను కలిగి ఉంటుంది. Connected L G D day time running lamps, L G D projector head lamps, మెరిసే logo, piano black cladding, C పిల్లర్పై rear door handles, aero ఇన్సెట్స్తో కూడిన ఇరవై అంగుళాల alloy wheels, shark fin antenna, connected L G D tail lights ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.